అరాళై స్వాభావ్యాదళికలభసశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచికింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహః. ఇక్కడ ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క ముఖాన్ని వర్ణిస్తున్నారు. పద్మంతో సమానమైనటువంటి లక్షణములు ఉన్న అమ్మవారి యొక్క ముఖము పద్మము కంటే కూడా విశిష్టమైన లక్షణములు కలిగి శోభ కలిగి పద్మమును చూచి పరిహసిస్తోందా అన్నట్లుంది అని చెప్తున్నారు. ఇక్కడ అమ్మవారి యొక్క ముఖాన్ని, అమ్మవారి యొక్క ముంగురులని వర్ణిస్తూ అమ్మవారి యొక్క ముఖంపై సహజ సిద్ధంగా వంకరలు తిరిగినటువంటి పిల్ల తుమ్మెదల కాంతి వంటి నల్లని కాంతి కలిగిన ముంగురులు వ్యాపించి ముఖానికి శోభను కలిగిస్తున్నాయి. అంటే అమ్మవారి యొక్క ముఖంపై ఆ ముంగురులు అలకలల్లలాడగగనే అని త్యాగరాజు కృతి చెప్పినట్లుగా ఆ ముంగురులు ఇలా ముందుకి ఇలా ముఖం మీదకు పడుతున్నాయట. అమ్మవారి యొక్క ముఖంపై వాలేటువంటి ఆ ముంగురుల యొక్క విశిష్టతని ఇక్కడ చెప్తూ అలికళభ సశ్రీభిహి అంటే బాలభృంగములతో, అంటే పిల్ల భృంగము అంటే తుమ్మెద, పిల్ల తుమ్మెదలతో సమానమైనటువంటి కాంతిని కలిగి ఉన్నాయట. అళికలభము అంటే కొంచెం పెద్ద తుమ్మెద. అంతేకాకుండా అమ్మవారి యొక్క ముంగుర్లు స్వాభావ్యాత్ అరాళై అంటే సహజ సిద్ధంగానే వంకర్లు తిరిగి చక్కటి శోభను అమ్మవారి యొక్క ముఖానికి ఇస్తున్నాయి. అటువంటి నల్లని ముంగుర్లతో అమ్మవారి యొక్క ముఖ పద్మము పరీతం అంటే వ్యాపించబడి ఉంది. పద్మములపై పిల్ల తుమ్మెదలు వాలి అందాన్ని చేకూరుస్తాయి. అమ్మవారి యొక్క ముఖ పద్మంపై తుమ్మెదల వంటి నల్లని ముంగురులు చక్కటి అందాన్ని కలిగిస్తున్నాయి అని చెప్తూ, అంటే ఇక్కడ అమ్మవారి ముఖాన్ని పద్మంతో పోలుస్తున్నారు. తర్వాత తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం అంటే అమ్మ నీ ముఖము పంకేరుహరుచిం అంటే పద్మం యొక్క సౌభాగ్యాన్ని ఆ పరిహసతి అంటే ఎగతాళి చేస్తోందమ్మా. అంటే పద్మశోభని దేవి అమ్మవారి యొక్క ముఖము కించపరుస్తోంది. అంటే అమ్మవారి యొక్క ముఖము ముఖపద్మము యొక్క శోభ పద్మము యొక్క శోభని మించి ఉంది అనేటువంటి భావం. ఇంకా దరస్మేరే దశన రుచి కింజల్క రుచిరే. దరస్మేరే అంటే చిరునవ్వు. అమ్మవారి యొక్క ముఖం ఎప్పుడూ కూడా చక్కటి సన్నటి చిరునవ్వుతో ఉంటుంది. కొంచెం వికసించింది అని పద్మపరంగా అర్థం చెప్పచ్చు. అమ్మవారి యొక్క చిరునవ్వు నవ్వేటప్పుడు ఆమె ముఖము కొంచెంగా వికసించినటువంటి పద్మం వలె ఉంటుంది. పద్మములలో కింజల్క రుచి ఉంటుంది. అంటే పద్మములో కేసరముల యొక్క శోభ. దశన రుచి అంటే దంతముల యొక్క కాంతి. అమ్మవారి యొక్క ముఖంలో ఉండే దంతముల కాంతి, చిరునవ్వు నవ్వేటప్పుడు ఆ దంతముల యొక్క కాంతి పద్మములలో కింజల్క శోభను గుర్తిస్తుంది. అంటే పద్మంలో ఉండేటువంటి ఆ పుప్పొడి అమ్మవారి యొక్క నవ్వు రెండు సమానమే. అంటే అమ్మవారి యొక్క ముఖానికి పద్మానికి పోలికలు చెప్తూ ఇంకా యస్మిన్ సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. స్మరదహనుడు అంటే మన్మధుని దహించినటువంటి శివుడు. చక్షుమధులిహ అంటే కన్నులు అనేటువంటి తుమ్మెదలు. శివుని యొక్క కన్నులు అనే తుమ్మెదలు అమ్మవారి యొక్క ముఖపద్మమునందలి సుగంధమునందు మాద్యంతి అంటే చాలా ఆనందంతో ఉన్నాయట. ఈశ్వరుడు మన్మథుని జయించినవాడు. అటువంటి శివునికి కూడా అమ్మవారి యొక్క ముఖ సౌందర్యంపై అభిలాష కలిగి నిరంతరము అమ్మవారి యొక్క ముఖ సౌందర్యము అనే రసాస్వాదనలో ఉండడం వలన ఆ అమ్మవారి యొక్క ముఖపద్మ సౌందర్యము సర్వలోకాతిశయమైనటువంటి సౌందర్యము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. అందువల్లనే ఆ దేవి యొక్క ముఖపద్మము పద్మం యొక్క సౌభాగ్యాన్ని చూసి పరిహసిస్తోంది, అంటే కొంచెం అవహేళన ఎగతాళి చేస్తోందా అన్నట్లుందిట. ఈ విషయాన్ని చక్కగా మనకి ఆ శంకర్లు అందించినందుకు చక్కటి అమ్మవారి యొక్క ముంగురులు, తుమ్మెదలు, అలాగే పద్మము, ఆ రెండిటికి ఒక చక్కటి తులనాత్మక భావన కనిపిస్తుంది. ఈ శ్లోకాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వాళ్ళకి చక్కటి వాక్సిద్ధి కలుగుతుందిట. ఇటువంటి అద్భుతమైన శ్లోకాన్ని అందించినందుకు ఆ శంకర భగవత్పాదులకు నమస్కరించుకుంటూ శ్రీమాత్రే నమః.